Praise the lord. పాట నంబర్ 136.
ఆద్యంత రహిత ప్రభువా, రాజులకు రాజా ప్రభు యేసు నీవే సదా. ఆద్యంత రహిత ప్రభువా, రాజులకు రాజా ప్రభు యేసు నీవే సదా. ఆది జనకుడు ఏదెను తోటలో శోధనలో పడి వేధించినప్పుడు, ఆది జనకుడు ఏదెను తోటలో శోధనలో పడి వేధించినప్పుడు, ఆశలన్నీ అడి ఆశలుగా చేసి, ఆశలన్నీ అడి ఆశలుగా చేసి, అధములను నీవు ఆదరింతువు, అమృతమూర్తి నీవే ప్రభు, సాటి నీకెవరు? అధములను నీవు ఆదరింతు, అమృతమూర్తి నీవే ప్రభు, సాటి నీకెవరు? ఆద్యంత రహిత ప్రభువా, రాజులకు రాజా ప్రభు యేసు నీవే సదా. ఆద్యంత రహిత ప్రభువా, రాజులకు రాజా ప్రభు యేసు నీవే సదా. స్థానము విడచి తన మహిమ విడచి అనుదినము నిన్ను దూషించు వైరి. స్థానము విడచి తన మహిమ విడచి అనుదినము నిన్ను దూషించు వైరి. ప్రధానత్వమును పాడు చేసుకొని, ప్రధానత్వమును పాడు చేసుకొని, నీ ప్రభుత్వము నిరాకరించిన నీచున్ ప్రేమించితివి ప్రభు, సాటి నీకెవరు?
నీ ప్రభుత్వము నిరాకరించిన నీచున్ ప్రేమించితివి ప్రభు, సాటి నీకెవరు? ఆద్యంత రహిత ప్రభువా, రాజులకు రాజా ప్రభు యేసు నీవే సదా. ఆద్యంత రహిత ప్రభువా, రాజులకు రాజా ప్రభు యేసు నీవే సదా. పిలచితివి ఇశ్రాయేలు సంతతిని వేల కొలది వాగ్దానములతో, పిలచితివి ఇశ్రాయేలు సంతతిని వేల కొలది వాగ్దానములతో, కలిమియందున కలతలందున, కలిమియందున కలతలందున, తొలగిపోయిన తల్లడిల్లిన చల్లగా కాచితివి ప్రభు, సాటి నీకెవరు? తొలగిపోయిన తల్లడిల్లిన చల్లగా కాచితివి ప్రభు, సాటి నీకెవరు? ఆద్యంత రహిత ప్రభువా, రాజులకు రాజా ప్రభు యేసు నీవే సదా. ఆద్యంత రహిత ప్రభువా, రాజులకు రాజా ప్రభు యేసు నీవే సదా. రాజ్యమేలిరి రాజులెందరో రాజనగరుల రత్నాల సిరులతో, రాజ్యమేలిరి రాజులెందరో రాజనగరుల రత్నాల సిరులతో, రాజకాంక్షతో రణములు సలిపిరి, రాజకాంక్షతో రణములు సలిపిరి, రథములను చూచి సదయున్ మరచిన నిత్య సాత్వికుడవు ప్రభు, సాటి నీకెవరు?
రథములను చూచి సదయున్మరచిన నిత్య సాత్వికుడవు ప్రభు, సాటి నీకెవరు? ఆద్యంత రహిత ప్రభువా, రాజులకు రాజా ప్రభు, యేసు నీవే సదా. ఆద్యంత రహిత ప్రభువా, రాజులకు రాజా ప్రభు, యేసు నీవే సదా. పరమజనకుని పలువాకులెన్నియో ధరను ప్రజలకు ప్రవచించు కొరకై, పరమజనకుని పలువాకులెన్నియో ధరను ప్రజలకు ప్రవచించు కొరకై, నిర్ణయించితివి దైవజనులను, నిర్ణయించితివి దైవజనులను, పేరాశ కలిగి పెడత్రోవ నడచిన కరుణించితివి వారిన్ ప్రభు, సాటి నీకెవరు? పేరాశ కలిగి పెడత్రోవ నడచిన కరుణించితివి వారిన్ ప్రభు, సాటి నీకెవరు? ఆద్యంత రహిత ప్రభువా, రాజులకు రాజా ప్రభు, యేసు నీవే సదా. ఆద్యంత రహిత ప్రభువా, రాజులకు రాజా ప్రభు, యేసు నీవే సదా. పాడెదన్ ప్రభుని ప్రేమ గీతం, పడి చెడిన నన్ను ప్రేమించితివని. పాడెదన్ ప్రభుని ప్రేమ గీతం, పడి చెడిన నన్ను ప్రేమించితివని. కడిగితివి ప్రభు కలుషము నెల్ల, కడిగితివి ప్రభు కలుషము నెల్ల, విడచిన నేను నీ జాడలన్నీ నడిపించినవి కూడా ప్రభు, సాటి నీకెవరు?
విడచిన నేను నీ జాడలన్నీ నడిపించినవి కూడా ప్రభు, సాటి నీకెవరు? ఆద్యంత రహిత ప్రభువా, రాజులకు రాజా ప్రభు యేసు నీవే సదా. ఆద్యంత రహిత ప్రభువా, రాజులకు రాజా ప్రభు యేసు నీవే సదా.
హల్లెలూయా.